ప్రకారం విడతల వారీగా డ్వాక్రా మహిళల రుణమాఫీ మీ అకౌంట్స్ లో పడిందా లేదా? పడింది. వేషం ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా లేదే, ఎక్కడ తొత్తుపాటు పడలేదే, ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎక్కడ వెనకడుగు వేయలేదే, ప్రతి మాటను నిలబెట్టుకుంటూ వెళుతున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తారట, ఎన్నికల్లో ఓట్లు చీలకోకుండా జాగ్రత్త పడతారట, చంద్రబాబు పవన్ కళ్యాణ్ వస్తారట, ఏదో చేస్తారట, ఏమీ చెయ్యలేదు అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. మళ్ళా ఈ తిరిగి రాష్ట్రంలో తిరిగి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబోతున్నాడు మీ అందరి ఆశీస్సులతో అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇలా దొంగ దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు వాళ్ళు పంచుకుని ఏదో విధంగా అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని మీరు అందరూ గమనించి ఉండవలసిందిగా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
It's not a game, it's a rage thing.